ధీరజ్ కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ప్రేమతో చెప్తూ ఉంటాడు, నువ్వు వెళ్ళొద్దు ఇప్పుడు బయటికి, ఏదో అపశకునం జరిగేలాగుంది, ఎందుకంటే నా కొడుకన్ను అదురుతుంది, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పేసి గట్టిగా పట్టుబెడుతుంది ప్రేమ ధీరజ్ని. వినకుండా మళ్ళీ బయటకు వచ్చేస్తాడు. వెంట పడుతుంది వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని. ఈ లోపు అక్కడ ధీరజ్ వాళ్ళ అమ్మ వాళ్ళ మావయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే ఏంట్రా ఏంటి మీ గొడవ అని చెప్పి వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ మావయ్య మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తారనమాట. వచ్చేసి ఏంట్రా అంటే నాకు కొత్తగా క్యాబ్ ఉద్యోగంలో జాయిన్ అయ్యానమ్మా, నేను వెళ్తానంటే కుడికన్ను అదురుతుంది, ఎడంకొని బెదురుతుందని చెప్పి నన్ను ఆపడానికి ట్రై చేస్తుంది అమ్మ అంటూ ధీరజ్ మళ్ళీ బయలుదేరిపోతూ ఉంటే మళ్ళీ ఆపేస్తుంది ప్రేమ. ఈ లోపు అక్కడ విడిపించుకోవడానికి ట్రై చేస్తాడు. ఈ లోపు రామరాజు వచ్చి ఏంటి బుజ్జమ్మ అక్కడ గొడవ అంటే అమ్మ నేను చెప్తాను అని చెప్పి నేను డెలివరీ బాయ్గా జాబ్ చేశాను, అందులో అమౌంట్ తక్కువ వస్తుందని చెప్పి మానేసి క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అయ్యాను నాన్న అని చెప్తాడు. అప్పుడు వెంటనే రామరాజు అంటాడు, ఎందుకు నిలకడలేని స్థిరత్వం లేని ఉద్యోగాలు నా రైస్ మిల్లులోకి వచ్చి పని చేయమన్నాను, చేయను అన్నావు, సొంత నిర్ణయాలు సొంత ఆలోచనలు ఇలాగుంటే ఎదుగు బొదుగు ఉండదు అనేసి అని అంటే అప్పుడు వెంటనే ధీరజ్ అంటాడు వాళ్ళ అమ్మతో బయలుదేరుతున్నానమ్మా అని వెళ్ళిపోతాడు. ఈ లోపల అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడు రామరాజు వాళ్ళ ఆవిడతో అంటాడు, చూసావా వెళ్తున్నానమ్మా అని నీతో చెప్పాడు నాకు చెప్పాడా అని అంటే ఎందుకు చెప్తాడండి, ఉద్యోగానికి వెళ్తే జాగ్రత్తగా చేసుకొని ఆయన అని చెప్పాలి, అలా మానేసి తిట్లతో వాడు తలంటితే వాడు ఎలా చెప్తాడు అనేసేమో అంటది రామరాజు వాళ్ళ ఆవిడ. ఈ లోపేమో రామరాజు బామ్మద్ది ఎలాగంటాడు, ఏంటి బావా మళ్ళీ ఏమన్నా అంటే అన్నానని అంటావు, నువ్వు ఇదివరకు ఏమన్నా ఖాళీగా ఉంటున్నాడు, కాలేజీకి వెళ్ళి వస్తున్నాడు, ఖాళీగా ఉంటున్నాడు, బాధ్యత లేదు, పెళ్ళి అయిన భార్య వచ్చినా కూడా నన్ను ఇప్పుడు ఆడు ఏదో పని చేసుకుంటే మళ్ళీ ఎందుకు వాడిని అలాగా సూటిపోటు మాటలు మాట్లాడుతావు అనేసి అని అంటూ ఉంటాడు. ఈ లోపు నా బాధ మీకు అర్థం కాదురా, ఎందుకు అని అంటే నాకు తండ్రిగా వాడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే నాకు కూడా సంతోషమే కదా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ లోపు ఏంటక్క బావ అసలు అర్థం కాడు, ఇలాంటి బ్రహ్మ పదార్థాన్ని ఎలా పెళ్లి చేసుకున్నావు నువ్వు అని చెప్పేసి అని అంటాడు. వెంటనే మళ్ళీ మా ఆయన ఏమన్నా అంటావు, మళ్ళీ మాట మర్యాద తక్కదని వాళ్ళ తమ్ముడిని కొడుతుంది రామరాజు వాళ్ళ ఆవిడ. కట్ చేస్తే విశ్వ అటు ఇటు తిరుగుతాడు. అమూల్య బయటకు వస్తే మళ్ళీ తన సానుభూతితో లొంగ తీసుకొచ్చని ఈ లోపేమో శ్రీవల్లి బయటకు వస్తుంది. నువ్వు అమూల్యని తీసుకురా బయటికి అని చెప్తే సరే లోపల భగవద్గీత చదువుకుంటున్న అమూల్యని నాకు కడుపు బాగోలేదు కొంచెం డ్రింక్ పట్టరావా అని చెప్పి బయటికి పంపిస్తుంది. ఈ లోపు బయటకు వెళ్తూ ఉంటుంది అమూల్య. ఈ లోపు ప్రేమ చూస్తుంది, ఎక్కడికి వెళ్తున్నావు అంటే పెద్దోదినికి కడుపు నొప్పిగా ఉందంట డ్రింక్ తేయడానికి అంటే తను వెళ్తుందిలే, తను వెళ్ళొచ్చు కదంటే నాకు పని ఉంది, తను ఖాళీగా ఉంది కాబట్టి పంపించానని శ్రీవల్లి అంటూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు లోపలికి అని చెప్పేసి అప్పుడు అంటదనమాట. ఆ వేళ గుడి దగ్గర పెద్ద గొడవ జరిగింది కదా, మీ అన్నయ్య మా అన్నయ్యని కొట్టాడు, ఏం జరిగిందంటే ఆ రోజు నన్ను నా వెంట పడుతున్నాడు, నిన్ను నువ్వంటే ఇష్టం నాకు, నువ్వు నా మేనత్తో కూతురువు అది ఇదని, నీ గాజు నీ చెయ్యి బాగుంది, నీకు గాజులు కొంటానని చెయ్యి పట్టుకున్నప్పటికీ ధీరజ్ అన్నయ్య కొట్టేశాడు అని చెప్తాడు. ఆహా మరి నువ్వు ఒక్కదానివే ఎందుకు వెళ్ళావు అని అంటే ఇలాగా శ్రీవల్లి వదిన జాతర చూద్దాము రమ్మంటే వెళ్ళాను అని అంటే ఇంకా అలాగ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట.
ప్రేమ. నువ్వు వెళ్ళు అని చెప్పి లోపల పంపేస్తుంది అమూల్యని. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది అనమాట. నా బాబోయ్, ఒకవేళ నేను వీళ్ళిద్దరిని కలపటానికని ట్రై చేస్తున్నాననే విషయం తెలిస్తే నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది శ్రీవల్లి. కట్ చేస్తే ధీరజ్ క్యాబ్ డ్రైవర్గా ఒక ఇంటికి వెళ్తాడు. ఆవిడేమో ఆ అమ్మాయిని పిలుస్తాడు. ఏమండి క్యాబ్ బుక్ చేశారు కదా వచ్చాను అంటే, సరే నాన్న క్యాబ్ వచ్చింది నేను బయలుదేరుతున్నానని చెప్పి లగేజ్ అంతా పట్టుకొస్తుంది. లగేజ్ లోపల పెట్టేస్తాడు. ఆగు బాబు నీకు లైసెన్స్ ఉందా అంటే లైసెన్స్ ఉందని చూపిస్తాడు. తర్వాత తనని మళ్ళీ ధీరజ్ని ఫోటో తీస్తాడు. అలాగే కార్ని కూడా ఫోటో తీస్తాడు. బాబు ఎప్పుడూ ఆడపిల్లల్ని ఒక్కరిని పంపించలేదు బాబు, అందుకనే నేను జాగ్రత్త ముందు జాగ్రత్తగాను అంటే మా నాన్న కూడా ఇలాగే ఉంటాడండి సేమ్ అనేమో ధీరజ్ చెప్తా ఉంటాడు. మరి నీ ఫ్రెండ్స్ ఏరమ్మా అని అడుగుతాడు. నా ఫ్రెండ్స్ మధ్యలో ఎక్కుతారు నాన్న అంటే జాగ్రత్త అని చెప్పి క్యాబ్ ఎక్కి బయలుదేరుతూ ఉంటారు. ఈ లోపు మీ ఫ్రెండ్స్ ఏరండి అని అడిగితే మధ్యలో ఉంటారు భయ్య, మీ ఫ్రెండ్స్ ఏరండి అని అడుగుతాడు డ్రైవరు. మధ్యలో ఎక్కుతారు భయ్య అంటది ఆ అమ్మాయి. ఈ లోపు ఇద్దరు అబ్బాయిలు ఎక్కుతారు. ఎక్కిన తర్వాత హాయ్ పోలే నువ్వు మా ఏజ్ గ్రూప్ వాడివే, మంచి చిల్లవుతే వెళ్ళొచ్చు కారులోనే అని అనుకుంటూ ఉంటారు. ఏది రాధా గీత వస్తుందన్న వాళ్ళు రాలేదేంటంటే ఇంకా ముందు ఎక్కుతారు పదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడు ముందు సీట్లో కూర్చున్నవాడు వెనక సీట్లో వాడికి సైక్ చేస్తూ ఉంటాడు. నువ్వు మేనేజ్ చేయి, నువ్వు ఎలాగోలాగా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అలాగే అని వీడు సైక్ చేస్తాడు. వెనక కూర్చున్నవాడు కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు ధీరజ్. అంటే ఈ అమ్మాయిని ఈ ఇద్దరు అబ్బాయిలు మోసం చేసుకుని మోసం చేస్తున్నారు. మరి ఈ అమ్మాయిని వాళ్ళిద్దరు అబ్బాయిల నుంచి ధీరజ్ కాపాడుతాడా ఏంటో ఇక ముందు చూడాలి. అంతే ఫ్రెండ్స్.